Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. రాజు పింకీ పెళ్లి చూపుల్ని చెడగొట్టి, పెద్దయ్య మీరు ఎంత చెప్పినా నేను గోపి పింకీల పెళ్లి జరిపించి తీరుతాను అని చెప్పి అక్కడి నుండి ఛాలెంజ్ చేసి వెళ్ళిపోతాడు కదా. దీపక్ని, విజయాంబికాని, ఆఖరికి సూర్యప్రతాప్ని కూడా అవమానిస్తూ ఇంకా చీప్గా మాట్లాడతాడనమాట రాజు. అదంతా చూస్తున్న సూర్యప్రతాప్కి మాత్రం చాలా కోపం వస్తుంది. రూప పాపం సూర్యప్రతాప్తో, నాన్న అది కాదు నాన్న, ఒకసారి నేను చెప్పేది విను, రాజు మంచివాడే కానీ తను ఇలా మాట్లాడాడంటే అని కన్విన్స్ చేయబోతూ ఉంటుంది. రూపా నువ్వు నన్ను కన్విన్స్ చేయాలని ట్రై చేయకమ్మా, వాడికి ఎంత పొగరు కాకపోతే నన్ను అవమానించేలా మాట్లాడతాడా? ఇప్పుడు చెప్తున్నాను అక్క, ఏ సంబంధం అయితే వాడు చెడగొట్టాడో వాళ్ళకి మా తరపున నువ్వు క్షమాపణలు చెప్పి వీలైనంత త్వరగా ఎంగేజ్మెంట్ ఎంగేజ్మెంట్ పెట్టించమని చెప్పక్క అని చెప్పి అక్కడి నుండి ఇంకా వెళ్ళిపోతాడనమాట సూర్యప్రతాప్. ఒక్కసారిగా షాక్ అయిపోతారు రూప, పింకీ. విజయాంబిక, దీపక్ మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అలాగే తమ్ముడు ఖచ్చితంగా అని చెప్పి ఇంకా వాళ్ళ రూమ్లోకి వెళ్ళి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మమ్మీ, మనం అనుకోకుండానే మనకి బంపర్ ఆఫర్ దొరికింది. నార్మల్గా పెళ్లి చూపులు అయ్యుంటే ఏదో ఒకటి చెప్పి ఖచ్చితంగా మావయ్య పెళ్లి చేయనిచ్చేవాడు కాదు. ఆ రాజుగాడి ఇంటికి రావడం నిజంగా మనకి మనకి చాలా యూజ్ అయింది మమ్మీ అని అంటాడు దీపక్. ఇదేం చూసావురా, ఇంకా ఇంకా చూడు, అయినా ఇంకొద్ది రోజుల్లో ఎంగేజ్మెంట్ చేస్తాం, అప్పుడు వాడు ఖచ్చితంగా ఏదో ఒకటి ప్లాన్ చేస్తాడు. వాడికి ఏమీ తెలియకముందే మనం ఖచ్చితంగా రూపకి షాక్ ఇచ్చేలా పింకీ ఎంగేజ్మెంట్ చేయాలి చెయ్యాలి అని చెప్పి ఇంకా గట్టిగా చెప్తుంది విజయాంబిక. ఇది ఇలా ఉండగా పింకీ పాపం బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. పింకీని ఓదారుస్తుందనమాట రూపా. పింకీ ఏడవద్దు పింకీ, అయినా నీకు రాజు గురించి తెలుసు కదా, రాజు ఎప్పుడైనా మాట ఇచ్చాడంటే అది ఖచ్చితంగా నెరవేర్చి తీరుతాడు. నేను రాజుకు ఫోన్ చేస్తానని రాజుకు ఫోన్ చేసి జరిగిన నిజాన్ని చెప్తుందనమాట రూపా. రాజు, ఎవరైతే పెళ్లి చూపులకి వచ్చారో వాళ్ళనే వాళ్ళనే పెళ్లి సంబంధం కుదిర్చి ఈ త్వరలోనే ఎంగేజ్మెంట్ చేయాలని నాన్న చెప్పారు రాజు అని రూప చెప్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాజు. నేను ఎంత చెప్పినా అయ్యగారు ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకున్నారు అంటే ఖచ్చితంగా నేను చేయలేనని వాళ్ళు నమ్ముతున్నారా? లేదు, నేను ఖచ్చితంగా చేసి తీరుతాను. అమ్మాయి గారు మీరేమీ టెన్షన్ పడద్దు. ఏ రోజైతే పింకీకి వేరే అబ్బాయితో పెళ్ళి చెయ్యాలి అని అనుకు సారీ ఎంగేజ్మెంట్ చేయాలనుకున్నారో అదే ముహూర్తానికి నేను గోపికి పింకీకి పెళ్లి చేస్తాను అని చెప్తాడు. ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుందన్నమాట రూప. పింకీ విన్నావు కదా రాజు ఏం చెప్పాడో విన్నావు కదా, ఖచ్చితంగా మీ ఎంగేజ్మెంట్ జరిగే రోజే గోపికి నీకు పెళ్లి చేస్తానని చెప్పాడు, నువ్వేమీ ఇంకా కంగారు పడద్దు అని చెప్పి ఇంకా అలా ధైర్యం చెప్తుంది రూప. ఇది ఇలా ఉండగా బంటి రా రాజు కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. తాతయ్య, నాన్నమ్మ, నాన్నేంటి ఇంకా ఇంటికి రాలేదు అని అడుగుతాడు. ఇంకప్పుడే పాపం బంటి దగ్గరికి వస్తాడనమాట రాజు. నాన్న అని చెప్పి ఇంకా వాళ్ళ నాన్న హక్ చేసుకుంటాడు బంటి. బంటి ఏంటి ఇంకా నిద్రపోలేదా, ఎందుకు ఇంత రాత్రైనా మెలకుగా ఉన్నావు అని అడుగుతారు. ఏం లేదు నాన్న, నీతో నేను సరిగ్గా మాట్లాడలేదు కదా, అందుకే నిన్నొకటి అడగాలని నేను ఇలా చేశాను అని అంటాడు బంటి. నన్ను ఒకటి అడగాల, ఏంటది అని అడుగుతాడు బంటి. నాన్న రేపు పేరెంట్స్ డే, అందుకే రేపు మా స్కూల్లో గ్రాండ్గా సెలబ్రేషన్స్ చేస్తున్నారు, నువ్వు మా డాడీవి కదా, అందుకే నిన్ను పిలవమని స్కూల్ మిస్ చెప్పింది. ఎవరైనా స్టూడెంట్స్ అందరూ వాళ్ళ పేరెంట్స్ని పిలవాలని చెప్పారు, అందుకే నువ్వు రేపు స్కూల్కి రావాలి అని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాజు. ఏంటి నేనా, నాకు చాలా పనుంటుంది, వీలు చూసుకొని నేను వస్తాలే అని పాపం ధైర్యం చెప్తాడనమాట రాజు. ఇంకా పాపం హ్యాపీగా ఫీల్ అవుతాడు. అలా ఇంకా తనైతే ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఇంకా బంటి స్కూల్కి వెళ్తాడు. అప్పుడే ఇంకా దీపక్ కూడా స్కూల్కి వస్తాడు. హాయ్ దీపు అని చెప్పి ఇంకా హాయ్ చెప్తాడు. అందరూ ఇంకా అలా హ్యాపీగా సెలబ్రేషన్స్లో పాల్గొంటుంటే రూప అక్కడికి వస్తుంది. ఇంకా రూపాని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడనమాట బంటి. ఫ్రెండు అని చెప్పి ఇంకా దగ్గరికి వెళ్ళి హక్ చేసుకుంటాడు. పాపం చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది రూప కూడా. బంటి, నిన్ను ఇంటికి వచ్చి కలవాలి అనుకున్నాను, నువ్వు ఎలా ఉన్నావు, ఇప్పుడు నీ దెబ్బలు ఎలా ఉన్నాయి, తగ్గిందా అని అడుగుతుంది పాపం రూప. ఇప్పుడు తగ్గింది ఫ్రెండు, ఇప్పుడు బాగానే ఉంది ఫ్రెండు, నిజంగా నువ్వు చాలా మంచిదానివి, మా హాస్పిటల్ బిల్ కూడా నువ్వే కట్టావు కదా, నాకు చాలా సంతోషంగా ఉంది అని అంటాడనమాట బంటి. బంటి, నువ్వు ఎప్పుడు ఇదే కాదు, నీకు ఎలాంటి అవసరం ఉన్నా నువ్వు నాకు చెప్పు, నేను వెంటనే అది తీర్చేస్తాను. అయినా మీ డాడీ నాకు హాస్పిటల్ బిల్ ఇచ్చేశారు కదా అని అంటారు. ఏంటి నాన్న ఇచ్చేశాడా? అవును, చిన్నప్పటి చూస్తున్నా, నాన్నకి ఎవరిది ఫ్రీగా తీసుకోవడం ఇష్టం ఉండదు అని చెప్పి ఇంకా పాపం చెప్తాడనమాట బంటి. ఇంకప్పుడే కరెక్ట్గా రాజు కూడా ఆ సెలబ్రేషన్స్కి వస్తాడు. వచ్చి చూసేసరికి అక్కడ రూప బంటితో మాట్లాడుతూ కనబడుతుంది. అమ్మో, ఇప్పుడు అమ్మాయి గారు బంటికి నేను నాన్న అని తెలిసిపోతే నేను తట్టుకోలేను. ఖచ్చితంగా ఆవిడికి నిజం తెలియకూడదు. చిన్నప్పుడే చంపమని చెప్పిన ఆవిడ ఇప్పుడు దేనికైనా తెగిస్తుంది. మేము కేవలం గోపి పింకీల పెళ్లి కోసం మాత్రమే కలవాలి, కానీ ఇంకా ఏ విషయాల గురించి కాదు అని పాపం ఏమి మాట్లాడకుండా దూరంగానే ఉండిపోతాడనమాట. ఇంకా బంటి తెలియకూడదని చెప్పి రాజు ఇంకా అలా అందరు పిల్లలు సెలబ్రేషన్స్లో పార్టిసిపేట్ చేస్తూ ఉంటే ఇంకా అలా బంటి కూడా స్టేజ్ పైకి వెళ్తాడు. స్టేజ్ పైకి వెళ్ళి అలా ఇంకా వాళ్ళ డాడీ గురించి మాట్లాడుతూ ఉంటాడనమాట. మా డాడీ చిన్నప్పటి నుండి నాకు ఇలా ఉన్నాడు అలా ఉన్నాడని చెప్పి వాళ్ళ డాడీ గురించి స్పీచ్ అయితే చెప్తాడనమాట బంటి. అది విని ఇంకా రాజునే గుర్తుకు వస్తూ ఉంటాడనమాట. పాపము రూపాకి ఏంటి అచ్చం రాజు గురించి చెప్పినట్టే ఉంది, నిజంగా వీళ్ళ డాడీ ఎవరో చాలా గ్రేట్ అని చెప్పి ఇంక పాపం మాట్లాడుతూ ఉంటుంది రూప. ఇంకదంతా విని పాపం చాలా హ్యాపీగా అనిపిస్తుంది రాజుకు కూడా. ఇంకా బంటిని వచ్చి హక్ చేసుకోవాలనుకుంటాడు, కానీ బంటి ఎక్కడ ఇంక కనబ బంటికి కనబడితే ప్రాబ్లం అవుతుందని పాపం సైలెంట్గా ఉంటాడనమాట రాజు. ఇంకా బంటి అలా స్టేజ్ పైన కిందకి వచ్చి వెళ్తుంటే రాజు కనబడతాడు. డాడీ నువ్వేంటి ఇక్కడున్నావు, నువ్వు రాలేదనుకున్నాను అని అంటారు. నీ ప్రోగ్రాం ఉందంటే నేను రాకుండా ఎలా ఉంటాను బంటి, సరే టైం అవుతుంది రా ఇంటికి వెళ్దామని చెప్పి ఇంకా ఇంటికి తీసుకువెళ్ళిపోతాడు రాజు బంటిని. రూప వెళ్ళిపోతున్న రాజు వైపు చూస్తుంది. ఇదేంటి రాజు మళ్ళీ ఇక్కడికి వచ్చాడు, రాజు అని పిలిచేలోపు ఇంకా బైక్పై వెళ్ళిపోతూ కనబడుతుంది. బంటి కూడా ఇంకా వెళ్ళిపోతూ కనబడతాడు. ఇదేంటి బంటి కూడా కనిపించటం లేదు, బంటి వెళ్ళిపోయాడా అని పాపం ఆలోచిస్తూ ఉంటుంది రూప. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. రూప దీపుతో కలిసి ఇంకా ఇంటికి రీచ్ అవుతుంది. అప్పుడే విజయాంబిక ఇంకా క్రియ సూర్యప్రతాప్తో, తమ్ముడు రేపు మంచి ముహూర్తం ఉందంట, అది కొన్ని ఏళ్ళకి ఒకసారి కూడా వస్తుందంట అలాంటి ముహూర్తం, కాబట్టి రేపే మనం నిశ్చితార్థం పెట్టుకుంటే చాలా బాగుంటుంది తమ్ముడు అని అంటారు. అక్క రేపంత మంచి రోజైనప్పుడు మనం ఎందుకు వదులుకోవాలి? సరే అక్క, నీ ఇష్టం అని చెప్తారు సూర్యప్రతాప్. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఇంకా రూపా. వెంటనే ఇంక రూమ్లోకి వెళ్ళి రాజుకి ఫోన్ చెయ్యాలనే లోపు విజయాంబిక వచ్చి రూప దగ్గరికి వస్తుంది. ఏంటి రూపా, ఎవరికి ఫోన్ చేస్తున్నావు అని అడుగుతుంది. నేనెవరికి చేస్తే మీకెందుకు అత్తయ్యా, ఇది నా పర్సనల్ అని అంటుంది రూపా. ఓ పర్సనలా, అర్థమైంది అర్థమైంది, నువ్వు ఆ రాజుకు ఫోన్ చేయాలనుకుంటున్నావు కదా అని అంటాడు దీపక్. ఏయ్, మీరెందుకు అలా అనుకుంటున్నారు, అలా ఏమీ లేదు అని అంటుంది రూపా. అవునా, సరే అయితే అలాంటిదేమీ లేదు కాబట్టి నీ నంబర్ నుంచి వాడికి కాల్ వెళ్లకుండా వాడి కాల్ నేను బ్లాక్ చేయించాను. చూడు రూపా, నీలా పింకీ జీవితం అవ్వకుండా ఉండాలంటే నువ్వు ఈ విషయంలో మాకు సహకరించాలి, లేకపోతే మేము నీ జీవితంలో తన జీవితం అవ్వడం కల్లారా చూడలేం అని చెప్పి ఇంకక్కడి నుండి వెళ్ళిపోతారనమాట విజయాంబిక దీపక్. ఆ ఇప్పుడు ఎలా, ఏం చేయాలి, రాజుకి ఈ విషయం ఎలా చెప్పాలి, రేపే ఎంగేజ్మెంట్ అంటే రాజుకి తెలిసే అవకాశం లేదు, ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుందన్నమాట రూప. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది, ఎంగేజ్మెంట్ డే వచ్చేస్తుంది. ఇంకా ఎంగేజ్మెంట్కి అందరు రెడీ అవుతూ ఉంటారు. ఇంకా అందరూ పెద్ద పెద్ద వాళ్ళైతే వస్తూ ఉంటారనమాట. ఇంకా పెద్ద పెద్ద వాళ్ళని చూసి అందరూ ఇంకా welcome చేస్తూ అలా ఇంకా ఫంక్షన్ అయితే అరేంజ్ చేస్తారు. అక్క, ఇంతమందే వచ్చారేంటి అని అడుగుతారు. తమ్ముడు, ఎంగేజ్మెంట్ సింపుల్గా చేసుకుందాంరా, పెళ్ళి అంగరంగ వైభవంగా జరిగేలా చేద్దామని చెప్పి ఇంకా చెప్తారనమాట విజయాంబిక. అలా ఇంకా పెళ్లి కొడుకు వాళ్ళు కూడా వస్తారు. కానీ పెళ్లి కొడుకు ఒక ముసుగు లాంటిది వేసుకుంటాడనమాట. షాక్ అవుతాడనమాట విజయాంబిక. ఏంటి బాబు, మొన్న పెళ్లి చూపులకు వచ్చినప్పుడు బాగానే ఉన్నావు కదా, ఇప్పుడేంటి ముసుగు వేసుకున్నావు అని అడుగుతారు. అంటే పెళ్లి చూపుల్లో మాకు ముసుగు వేసుకోవడం మా సాంప్రదాయం అని అంటారు. ఓ అవునా, సరే రండి అని చెప్పి ఇంకందరిని లోపలికి తీసుకువెళ్తుంది. అలా ఇంకా ఎంగేజ్మెంట్లో అయితే కూర్చుంటారనమాట. ఇంకా అలా కరెక్ట్గా ఎంగేజ్మెంట్ అయితే అలా ఇంకా జరిపిస్తూ ఉన్నప్పుడు కరెక్ట్గా ఇద్దరు ఒకరి రింగ్ ఒకరు మార్చుకుంటారు. అమ్మయ్యా, ఎంగేజ్మెంట్ జరిగిపోయింది, ఆ రాజుగాడు వస్తాడు ఏదో చేస్తాడు అనుకున్నాం, కానీ వాడు ఏమీ చేయలేకపోయాడు అని ఎంతో హ్యాపీగా ఉంటారనమాట. ఇంకా అలా విజయాంబిక అండ్ దీపక్ అప్పుడే కరెక్ట్గా అక్కడికి వస్తాడు రాజు. ఏంటి రాజు, తినడానికి వచ్చావా? అర్థమైందిలే, నువ్వు అలాంటి వాటికే కదా హ్యాపీనెస్ పొందుతావు. సరే సరే కూర్చో కూర్చో, బయట వాళ్ళలాగా నిన్నేం చూడనులే, ఎంతో చక్కగా మా పింకీకి పెళ్లి కొడుక్కి ఎంగేజ్మెంట్ జరిగింది, వెళ్ళి ఆశీర్వదించు అని అంటుంది విజయాంబిక. ఇంకా అలా చూస్తూ ఉంటాడు సూర్యప్రతాప్ కూడా. ఇంకా స్టేజ్ పైకి వెళ్తాడనమాట రాజు. ఇంకా అలా స్టేజ్ పైకి వెళ్ళి వెంటనే ఇంకా వాళ్ళిద్దరి వైపు చూస్తూ ఉంటాడు. పాపం పింకీ కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. రాజు, నువ్వు నాకు సహాయం చేస్తానన్నావు కదా రాజు, మరి ఎందుకు ఎందుకు ఇలా జరిగింది అని ఏడుస్తూ ఉంటుంది పింకీ. మాటిచ్చిన కొంతమంది మాట తప్పచ్చేమో కానీ ఈ రాజు ఎప్పటికీ మాట తప్పడని నీకు తెలియడానికే నేను ఇక్కడికి వచ్చాను, ఒకసారి పక్కకు చూడు అని అంటాడు రాజు. ఇంకా చూసేసరికి ఒక్కసారిగా మాస్క్ తీసేసరికి షాక్ అయిపోతారు అందరూ. ఎందుకంటే అందులో గోపి ఉంటాడనమాట. ఇంకా గోపి అయితే అలా మాస్క్ తీసి చూస్తూ ఉంటాడు. ఒక్కసారిగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ షాక్ అయిపోతారు. ఓ my God, అంటే ఇప్పుడు ఇక్కడున్నది రూ పింక్ గోపినా గోపినా అని చెప్పి ఇంకా షాక్లో ఉండిపోతారు దీపక్ అండ్ విజయాంబిక. మీ ఇంట్లో ఏం జరుగుతుందో, ఏది ఎలా అవుతుందో నాకు అన్నీ తెలుసు. అలాంటిది మీరు దొంగతనంగా ఎంగేజ్మెంట్ పెట్టుకుంటే నాకు తెలియదనుకున్నారా? చూడండి, నేను ఇచ్చిన మాట ప్రకారం ఇద్దరికీ ఎంగేజ్మెంట్ జరిపించాను. కొన్ని మతాల్లో ఎంగేజ్మెంట్ అంటే పెళ్లి లాంటిదే. ఇప్పుడు అందరి సమక్షంలో తాళి కట్టబుచ్చుతున్నాను. రేయ్ గోపి, కట్టరా తాళి. ఇక్కడ ఎవరు ఏమన్నా నేను చూసుకుంటాను, తాళి కట్టరా అని అంటాడు దీపక్. ఇంకా సారీ రాజు. ఇంకలా అందరి ముందు తాళి తీసుకొని పింకీ మెడలో తాళి కడతాడు గోపి. అందరి ముందు ఇంకా గోపి పింకీల పెళ్లి జరిగేసరికి రూప మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా వీళ్ళందరూ మాత్రం చాలా కోపంగా ఉంటారు. పెద్దయ్య, మీరిచ్చిన మాటని నేను నిలబెట్టాను, నన్ను తప్పుగా అపార్థం చేసుకోకండి అని చెప్పి అక్కడి నుండి ఇంకా గోపి అండ్ పింకీని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. పింకీ వెళ్లే ముందు వాళ్ళ పెదనాన్న దగ్గరికి వస్తుంది. పెదనాన్న, మిమ్మల్ని కాదని ఇలా చేసినందుకు నన్ను క్షమించండి, కానీ గోపి లేకపోతే నేను బ్రతకలేను బ్రతకలేను పెదనాన్న, నన్ను క్షమించండి అని చెప్పి అలా ఇంకా పాపం అక్కండి వెళ్ళిపోతుందనమాట. పాపం అలా ఇంకా తనైతే పింకీ ఇంకా అందరూ హ్యాపీగా ఉంటారు. అలా ఇంకా పింకీని ఇంటికి తీసుకువచ్చి హ్యాపీగా ఇంకా అందరూ అయితే కొత్తగా పెళ్ళైన వాళ్ళకి ఇంకా హ్యాపీగా ఉంటారనమాట అందరూ. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.